హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. సచివాలయంలోకి కాంట్రాక్టర్లు చొరబడ్డారు. తమ బిల్లులు చెల్లించాలని, కమిషన్లు ఎక్కువగా అడుగుతున్నారు, తగ్గించి తీసుకోవాలని, ఇన్ని రోజులు అప్పులు చేసి మిత్తిలు కట్టలేకనే పనులు లాస్ అయిపోయి ఉంటే ఇప్పుడు కమిషన్లు ఎట్లా వేయాలని చెప్పేసి సచివాలయంలోకి గుత్తేదారులంతా కూడా చోటా గుత్తేదారులే అంతా దాదాపుగా 500 కోట్ల బిల్లులు పెండింగ్ల కోసం వాళ్ళందరూ వివిధ అధికారులని, సంబంధిత మంత్రిని, మంత్రులకు సంబంధించిన కమిషన్లు ఎక్కువగా తీసుకుంటారని ఆరోపణలు చేయడం అనేది రాజకీయ వర్గాల్లో ఒక హాట్ టాపిక్గా మారింది. bhatti vikramarka ఛాంబర్ ముందు ఆందోళన చేయడం అనేది ప్రభుత్వానికి ఒక మచ్చగా మిగిలనుంది. ఎందుకంటే కేసీఆర్ హయాం నుంచి కూడా పెండింగ్ బిల్లులు ఉన్నాయి. వాళ్ళు వేరే వేరే ప్రయారిటీస్కే ఇచ్చారు డబ్బులు తప్ప కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించడానికి మాత్రం కేటాయించలేదు. అవి తడిచి మోపడైనట్టుగా ఇంతింతయి పెద్దగా అయిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసరికి మా బిల్లులు వస్తాయేమో, కమిషన్లు ఇచ్చినా సరే 8%, 10%, 15% కమిషన్లు ఇచ్చినా సరే మాకు బిల్లులు రావాలని చెప్పేసి వాళ్ళు వివిధ అధికారులను పట్టుకొని వేరే వేరే నాయకులను పట్టుకొని ఫైర్వేల్ చేస్తూ వచ్చారు. కానీ 20% ఎక్కువ తీసుకుంటున్నారు, వాళ్ళకి ఇస్తున్నారు, మాకు ఇస్తలేరు అని వాళ్ళు ఏదైతే ఆగి ఉన్నారో, మిత్తిలు కట్టలేక మిత్తిల భారం మీద పడ్డదో వాళ్ళంతా కూడా సచివాలయం లోపలికి వచ్చి bhatti vikramarka deputy CM chamber ముందు ఆందోళన చేయడం అనేది ఆ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి, టోటల్గా కాంగ్రెస్ గవర్నమెంట్కి కూడా ఒక మాయని మచ్చలా నిలిచింది. వాస్తవ పరిస్థితులు ఏంటంటే కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకే నిధులు సరిపోవడం లేదు. ఒక రైతు భరోసా, రైతు బీమా ఇవన్నింటినీ కూడా వాళ్ళు రుణమాఫీ, వివిధ వివిధ పథకాలకు కేటాయించి నిధులన్నీ కూడా అటేపోతున్న తరుణంలో ప్రభుత్వం పనులు చేసిన వాళ్ళకు, గుత్తదారులకు మాత్రం బిల్లులు ఇవ్వలేదు. కేసీఆర్ వాళ్ళని అన్యాయం చేశాడు గుత్తదారులని. అదే కంటిన్యూ అవుతుంది ఇప్పుడు కూడా. ఎందుకంటే ఇప్పుడు కూడా సరిపడా డబ్బులు లేవు. కానీ వాళ్ళు కొంతమంది మాత్రం కమిషన్లు తీసుకొని ఒక 80% తీసుకొని బిల్లులు చెల్లిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అది మంత్రుల దగ్గర నుంచి పడితే, ప్రభుత్వ సలహా దగ్గర నుంచి పడితే సీఎం దాకా తీసుకున్నారనే ఆరోపణలు మాత్రం ప్రభుత్వం మూటగట్టుకుంటోంది. గుత్తేదారులు ఆందోళనకు దిగడం అనేది మరింత బద్నాం చేసే చర్యగా మనం చూడొచ్చు.